సాక్షాత్తు ముఖ్యమంత్రి nara చంద్రబాబు నాయుడు పరిష్కార వేదిక ద్వారా రెండు వేల పద్దెనిమిదిలో ఫిర్యాదు చేసినప్పటికీ ఇంతవరకు న్యాయం జరగలేదని అచ్చంపేట మండలం నిండుచెర్ల గ్రామస్తులు పులిగోర్ల నాగరత్నమ్మ ఫిర్యాదు చేశారు. దాదాపుగా డెబ్బై సంవత్సరాల వృద్ధురాలు జిల్లా కలెక్టర్ కార్యాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నప్పటికీ అధికారులు వినతి పత్రాలు తీసుకోవటం మినహా న్యాయం చేయట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తోంది. సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పాల్గొని జిల్లా కలెక్టర్కు న్యాయం చేయమని కోరుతూ మరోసారి వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వం ఇచ్చిన రెండు ఎకరాల్లో ఎనిమిది మంది జీవనం సాగిస్తున్నామని, అయితే రెవెన్యూ అధికారులు కొందరు కుట్రపూరితంగా భూమిని ఎవరికో దారాదత్తం చేయడంతో కనిపించిన వారికల్లా ఫిర్యాదు చేస్తూ న్యాయం కోసం అర్థిస్తున్నారని నాగరత్నమ్మ తెలిపారు.
మాది అచ్చంపేట మండలం, guntur జిల్లా, కొండూరు శివారు, నిండిజర్ల గ్రామం, పెదకూరపాడు తహసీల్దారి. నాకు రెండు ఎకరాల పట్టా ఇచ్చారు. దాన్ని ఎంఆర్ఆవు ఏరియా వాళ్ళకి ఆ పట్టాలు పాస్ పుస్తకాలు ఎమ్మడబడి తీసుకుంటే నేను ఉరికి పట్టా. ఆమె ఇప్పుడు పాత పోయి ఒక ఐదు నెలలు అవుతుంది. ఆమె పేరు రమణకమ్మ పద్మ. వాళ్ళకి పాస్ పుస్తకాలు ఇచ్చి ఆన్లైన్ చేసిపోయింది. నా భూమి నేను కావాలంటున్నాను, నన్ను చంపాలని వాళ్ళు చూస్తున్నారు. మీ అందరికి నమస్కారం అయ్యా, మీరే పొలం ఇచ్చింది, గవర్నమెంటే ప్రభుత్వమే నాకు ఇచ్చింది. నేను దొంగతనం చేయాలని నేను అమ్ముకోవాలా. నాకు ఎనిమిది మంది పిల్లలు, ఒక అమ్మాయిని కూడా తాగుతున్నా, దొరికింది ఒక అమ్మాయి కంపలో, ముళ్ళ పొదల అమ్మాయిని కూడా తాగుతున్నాయ్యా. నన్ను ఏడిపిస్తున్నారయ్యా, నన్ను చంపాలని చూస్తున్నారయ్యా. పొలం ఆమెకేం లేదు, ఆమె అమ్ముకున్నదని చూసి నేను అమ్ముకోలేదని కలెక్టర్ గారు చెప్పాను. వంద మంది ఉన్నారు ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గర, వాళ్ళందరూ చెప్పాను నన్ను అమ్ముకోలేదని. అమ్మినానని చెబుతుంది. ఎంఆర్ఆవు కొత్త ఎంఆర్ఆవు వచ్చిండు.
ఎంఆర్ పేరేందమ్మా?
ఈయన కాదు చేసిపోయింది, ఇప్పుడు వచ్చిన ఆయన కాదు, పోయినా పాతావా
ఆ, ఆ. ఆమె పేరేంది?
పద్మ, పద్మ ఒక ఆమె, ఒక ఆమె పేరు రమణ కుమార్, వాళ్ళే చేసింది.
పద్మ. ఓకే. ఆ, ఓకే.
ఈయన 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 చెబుతున్నారు వాళ్ళు అమ్మినాదని.
ఆ, ఆ.